Hi viewers, good afternoon. Welcome to our channel Telugu love and romantic stories. And ఇవాళ మనం మరో story name you are mine contract marriage part seventeen. Sir, నిన్న మీరు తెలుసుకోమన్న అమ్మాయి కోసం డీటెయిల్స్ తెలుసుకున్నాను సార్, ఇదిగోండి ఆ ఫైల్ అంటూ అభికి ఫైల్ అందిస్తాడు అతడి పిఏ. ఖుషి ఆర్ అలేఖ్యా అడిగాడు అభి. ఖుషీది సార్ అంటూ పిఏ వినయంగా అనగా, come this side mister Praveen అంటూ గెస్ట్ హౌస్లో బిజినెస్ వర్క్ చేసుకుంటూ సోఫాలో కూర్చున్న అభి ఆర్డర్ వేశాడు. రెండు అడుగులు ముందుకేసి what happen sir అంటాడు ప్రవీణ్. సోఫాలో ఉన్న అభి పైకి లేచి ప్రవీణ్ చెంపపై ఒక్కటిస్తాడు. పగిలిన చెంపను చేత్తో పట్టుకొని అయోమయంగా చూస్తాడు అభి పిఏ. ఖుషి కాదు, respect her okay Khushi madam, ఇంకోసారి ఇది రిపీట్ అయ్యిందో అంటూ అభి అంటుండగానే sorry sir, Khushi madam file sir ఇది అంటాడు P A. Okay, you can go, అవసరం ఉంటే కాల్ చేస్తాను చెప్తాడు అభి. ఓకే సార్ అంటూ అక్కడి నుండి ఆఫీస్ దారి పడతాడు ప్రవీణ్. ఫైల్ ఓపెన్ చేసి ముందు ఉన్న ఖుషి పిక్ని చేత్తో తడుముతూ చూస్తూ ఆమె డీటెయిల్స్ తెలుసుకుంటాడు అభి. ఖుషి చదువు, ఆమె పేరెంట్స్ విషయం, ఫస్ట్ మ్యారేజ్ ఎందుకు క్యాన్సిల్ అయ్యిందో ఆ ఫైల్లో డీటెయిల్గా ఉంటే వాటితో తనకి ఎటువంటి యూజ్ లేదని భావించి పక్కన పెట్టేసి ఓన్లీ ఖుషి పిక్ మాత్రమే తీసుకుంటాడు. మళ్ళీ వెంటనే ఏదో స్ట్రైక్ అయినట్టు ఫైల్ తీసి కరణ్ డీటెయిల్స్ చూస్తూ ప్రవీణ్కి కాల్ చేస్తాడు. ఆఫీస్ రూట్లోనే ఉన్న ప్రవీణ్ తల బాదుకుంటూ ఫోన్ లిఫ్ట్ చేసి హా సార్ అంటాడు గౌరవంగా. ప్రవీణ్, నాకు ఫైల్ ఇచ్చావు కదా అంటూ అందులో ఉన్న కరణ్ పిక్ చూస్తూ, కరణ్ నేమ్తో ఓ పిక్ ఉంది అంటే ఖుషీకి అతను రిలేటివ్నా అంటూ అనుమానంగా ప్రవీణ్ని అడుగుతాడు అభి. అవును సార్, కరణ్ గారు ఖుషీ మేడంకి బ్రదర్ అవుతారు సార్ అంటూ ప్రవీణ్ అందరికీ రెస్పెక్ట్ ఇస్తుంటే, ఉఫ్ అడ్డమైన వాళ్ళకి రెస్పెక్ట్ అవసరం లేదు ప్రవీణ్ అసహనంగా అంటాడు అభి. సారీ సార్ అంటాడు ప్రవీణ్. ఓకే కానీ కరణ్ కోసం కూడా తెలుసుకో, కుదిరితే వాడిని ఈవినింగ్ లోపు ఇక్కడికి అంటే ఫామ్ హౌస్కి తీసుకొనిరా అభి ఆర్డర్ వేయగా, అలాగే సార్ అంటూ కాల్ కట్ చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు ప్రవీణ్. ఖుషీకి బ్రదర్ అయ్యుండి ఎందుకు తనకి ఎవరితోనో బలవంతంగా పెళ్లి చేయాలి అనుకున్నాడు? అసలు ఆ రోజు నేను ఖుషిని ఆ టైంలో సేవ్ చేయకపోతే అంటూ ఆలోచిస్తూ కాలంలో వెనక్కి వెళ్తాడు అభి.
మనం కూడా చిన్న ఫ్లాష్ బ్యాక్ని ఓ ట్రయల్ వేసేసి వద్దాం. అనగా అబ్బి ఖుషిని ఫస్ట్ టైం చూసింది. Devansh Reddy weds Alekhya wedding card చూస్తూ సైడ్ స్మైల్తో పెళ్ళికి రెడీ అవుతాడు అభిరామ్. లైట్ పింక్ కలర్ సూట్లో హ్యాండ్సమ్గా రెడీ అయ్యి ట్రాఫిక్లో ఆడుతూ పాడుతూ డ్రైవింగ్ చేస్తున్న అభి సిగ్నల్ పడడంతో ఎఫ్ఎంలో సాంగ్స్ వింటూ కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. కార్ పక్కనే పక్కింటి ఆంటీ స్కూటీపై ఉన్న Khushi Abhi driving seat glass door knock చేస్తుంది. నాక్ చేసిన గ్లాస్ సౌండ్కి మిర్రర్ కిందకు దించుతూ స్కూటీపై రెడ్ శారీలో సింపుల్ జ్యువెలరీతో హెల్మెట్తో ఫేస్ కవర్ చేసి ఉన్న ఆమె సైకిల్ అర్థం కాక ఖుషీనే చూస్తూ ఉంటాడు అభి. అతడి ముఖంపై చేతులు ఆడిస్తున్న ఆమె కళ్ళతోనే ఏంటి అని సైగ చేస్తాడు అభి. తన హెడ్కి ఉన్న హెల్మెట్ తీస్తూ ఎర్రని పెదవులతో బ్యాక్ డోర్ సరిగ్గా క్లోజ్ చేయలేదు సార్ అంటూ చెప్పి చేతితో అభి కార్ని చూపిస్తుంది ఖుషి. శారీకి తగ్గట్టుగా రెడీ అయ్యి సింపుల్గా ఒకే బంగారు బ్యాంగిల్తో పాలమీగడ లాంటి శరీరంతో ఉన్న చేతులను చూస్తూ thanks అంటాడు అభి స్మైల్ చేస్తూ. ఈలోపు సిగ్నల్ పడడంతో ఒక స్మైల్ అభికి గిఫ్ట్గా ఇచ్చి స్కూటీ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతుంది ఖుషి. వెళ్తున్న ఆమెనే చూస్తూ అది రోడ్డు అని కూడా మర్చిపోయి కార్ స్టార్ట్ చేయకుండా అలానే ఆమెను చూస్తూ వెనుక ఉన్న కార్స్ ఆగకుండా హార్న్స్ మోగించడంతో వాళ్ళకి సారీ చెప్పి తేరుకున్న అభి స్కూటీనే ఫాలో చేస్తూ వెళ్తాడు. తనది కార్ కావడం వలన ముందు ఉన్న వాహనాలను తప్పించుకొని వెళ్తున్న అభికి ఖుషి కనిపించదు. షిట్ అంటూ కార్ టర్న్ చేసి దేవ్ వెడ్డింగ్ ప్లేస్కి వెళ్తాడు ఖుషి తలుపుల్లో. కారులో ఎఫ్ఎంని ఎంజాయ్ చేస్తూ వెళ్తున్న అభికి రోడ్లో అడ్డంగా స్కూటీ కనిపిస్తుంది కింద పడిపోయి. వెంటనే ఆ స్కూటీ ఇందాక కనిపించిన ఆయమ్మాయిదే కదా అనుకుంటూ కార్ దిగి చుట్టూ చూస్తూ ఎవరైనా ఉన్నారా ఇక్కడ అంటూ అరుస్తాడు అభి. అలుముకున్న చీకటి చుట్టూ చెట్లు తప్ప మనిషి కానరాక అడుగుల్లో అడుగు వేస్తూ చుట్టూ చూస్తాడు అభి. ఒకచోట పెద్ద చెట్టు వెనుక నుండి వస్తున్న ఖాళీ అందలి సౌండ్ ఆ నిషీధలో మారుమోగగా అటువైపు ఫాస్ట్గా వెళ్తాడు. అభి రెండడుగుల్లో చెట్టును చేరుతాడు అనగా వెనుక నుండి వచ్చిన కరణ్ గట్టిగా అభి తలపై కొట్టడంతో అమ్మ అని అరుస్తూ కింద పడిపోతాడు అభి. రే దాన్ని తీసుకొని పదండి అంటూ చెప్పి ముందుకు వెళ్తున్న కరణ్ వెనుక ఖుషీ నోరిని ఒకరు చేతుల్ని పట్టుకొని ఒకరు వెళ్తూ ఉండగా కింద ఉన్న మట్టిని తీసుకొని కళ్ళు మూసిన వాడి కళ్ళల్లో కొట్టి మరొకడిని కాలుతో పక్కనే ఉన్న కర్రతో విరగ్గొట్టి ఖుషి చేతిని అందుకొని అక్కడి నుండి అభి ఖుషి ఇద్దరూ పారిపోతారు. ఒరే ఆ ఖుషి తప్పించుకుంది, దాన్ని పట్టుకోండిరా అంటూ కరణ్ అరిచిన అరుపుల వలన ఆమె పేరు తెలుసుకోగలుగుతాడు అభి. ఖుషిని చూసిన ఫస్ట్ లుక్లోనే అభికి ఆమంటే లవ్ ఫీలింగ్ ఏర్పడుతుంది. ఖుషి అభి ఇద్దరు చాలా దూరం పరిగెత్తినా రౌడీలు కూడా వెనుక ఫాలో అవడంతో ఆమెను ఎలా అయినా కాపాడాలి అనే ఉద్దేశంతో ఇద్దరూ వేరుపడి వెనుక ఉన్న వాళ్ళని డైవర్ట్ చేస్తాడు అభి. కానీ అందరూ ఒకవైపు నుండి వెళ్ళినా కరణ్ అనుకోకుండా ఖుషి వెళ్ళిన రూట్లోనే వెళ్ళి ఆమెను పట్టుకొని తన మనుషులకు కాల్ చేసి వెనక్కి వచ్చేయండి అని ఆర్డర్ వేస్తాడు. తన వెనక వస్తున్న రౌడీలు రావడం లేదు అని కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చిన అభి ఖుషి వెళ్ళిన రూట్కి పరుగు తీస్తాడు. కానీ ఎక్కడా ఖుషి కనిపించకపోవడంతో తన కోసం వెతుకుతూ చాలాసేపు గడిపిన అభికి గుడిలో బెదిరించి పెళ్లి చేసుకుంటున్న దేవుని చూసి ఆశ్చర్యం, కోపం రెండూ అభి ముఖంలో ప్రత్యక్షమవుతాయి. ఈరోజు వీడి పెళ్లి కదా, అలేఖ్యను వదిలి ఖుషిని ఎందుకు బెదిరించి మరీ తాళి కట్టాడు అని ఆలోచిస్తూ, నిన్ను వదలను దేవ్, ఎవరూ లేకుండా ఇలా తాడు కడితే అది పెళ్ళైపోయినట్టా? కాదు, మిమ్మల్ని విడగొట్టి ఖుషిని నా సొంతం చేసుకుంటాను అని పిడికిలి బిగించి మరీ అనుకుంటూ అక్కడ నుండి దేవ్ వాళ్ళు వెళ్ళిపోయాక ఇంటికి స్టార్ట్ అవుతాడు అభి. అలా ఆలోచనల నుండి బయటికి వచ్చిన అభి ఫోన్ రింగ్ అవడంతో లిఫ్ట్ చేసి హా ప్రవీణ్ అంటాడు. సార్, కరణ్ కోసం తెలుసుకున్నాను చెబుతాడు పియ్యే. ఆ విషయమేంటి చెప్పు అభి అడుగుతుంటే, ఖుషి వాళ్ళ నాన్నని అవమానించడం వల్ల త్రీ మంత్స్ బ్యాక్ ఆయన చనిపోయారంట సార్, అందుకే ఆమె మీద పగతో ఏడిపించే ఉద్దేశంతో అలా చేశాడు సార్ అంటూ అభికి చెప్తాడు ప్రవీణ్. నాకు వాడు కావాలి ప్రవీణ్ అభి గంభీరంగా అనగా, సార్ అతడు ప్రజెంట్ ఇక్కడ లేడు సార్, వన్ డే బ్యాక్ ఇక్కడ నుండి దేవ్ సార్ తనని ఎక్కడికో పంపించేశారంట సార్ అంటూ కరణ్ గురించి ప్రవీణ్ తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ని అభికి అందిస్తాడు. వాట్? దేవ్కి కరణ్కి లింక్ ఏంటో అర్థం కాక షాక్ అవుతాడు అభి. అవును సార్ అంటూ కన్ఫర్మ్ చేస్తాడు ప్రవీణ్. ఓకే నేను మళ్ళీ కాల్ చేస్తాను అంటూ అభి కాల్ కట్ చేయగా అలాగే సార్ అంటూ కాల్ కట్ చేసి అలేఖ్య ఇన్ఫర్మేషన్ కోసం చూస్తాడు ప్రవీణ్. దేవ్ కరణ్ ఎక్కడి నుండి ఎక్కడికి తప్పించాడు? ఒకవేళ ఇదంతా దేవ్ కావాలనే చేశాడా, లేక ఆమెను బాధ పెట్టినందుకు శిక్ష ఈ రెండిట్లతో ఏమీ అర్థం కాక ఇలా కాదు, ఇక నేను ఖుషి ముందుకు వెళ్ళే టైం వచ్చింది అనుకుంటూ రెండు మూడు కాల్స్లో బిజీ అవుతాడు అభిరామ్. దేవ్ గారు ఒకసారి మీ మొబైల్ ఇవ్వరా? స్వీట్గా అడుగుతుంది ఖుషి. ఆమె వాయిస్కి మెల్ట్ అవుతూ ల్యాప్టాప్ నుండి చూపు తిప్పకుండా అతడి మొబైల్ ఆమె చేతికి ఇస్తాడు దేవ్. వెంటనే కుసుమా గారి నెంబర్కి కాల్ చేసి కొంచెం సేపు మాటల్లో బిజీ అవుతుంది ఖుషి. ఫోన్ మాట్లాడుతూ ఆమె చేస్తున్న పనులు చూస్తూ ఉంటాడు దేవ్ గంట నుండి. ఆమె ఎటు నడిస్తే అటు అతడి చూపు అతడి ప్రమేయం లేకుండానే వెళ్తూ ఉంటుంది. గంట తరువాత ఫోన్ దేవ్ చేతుల్లో పెట్టి అతడి పక్కన కూర్చుంటుంది కొంచెం గ్యాప్ ఇచ్చి. కూర్చున్న ఖుషిని సైడ్ చూపులతో చూస్తూ ల్యాప్టాప్ స్క్రీన్ ఆమె వైపుకి టర్న్ చేస్తాడు దేవ్. ఉన్న రెండు కళ్ళని ఇంకా పెద్దగా చేస్తూ నాకా అంటూ మెరిసే కళ్ళతో అడుగుతుంది ఖుషి. అని అది అతడి సమాధానం అయితే, మీకు ఏది నచ్చితే అదే తీసుకోండి, నాకు మొబైల్స్ గురించి పెద్దగా తెలియదు అంటూ అసహనంగా చెప్పి ఏం బుక్ చేస్తారు అంటూ ఆత్రంగా అతడిని స్క్రీన్ను మార్చి మార్చి చూస్తుంది ఖుషి. మంచి ఐఫోన్ బుక్ చేసి బిల్ కూడా ఆన్లైన్ ద్వారా పే చేసి రేపు డెలివరీ వస్తుంది, రిసీవ్ చేసుకో అని చెప్తూ మళ్ళీ వర్క్లో బిజీ అయిపోతాడు దేవ్. దేవునే కొంచెం సేపు ప్రేమగా చూసుకొని కాలం గడుపుతుంది ఖుషి. జాన్ నుండి వచ్చిన మెసేజ్ చూసి ఖుషి వైపు చూసినప్పటికీ కూర్చొనే నిద్రపోతూ కనిపిస్తుంది ఆమె. అతడి చేతుల్లో ల్యాప్టాప్ పక్కన పెట్టి కిందకు వెళ్ళిన అతను చూస్తూ నువ్వు వచ్చావేంటి దేవ్ బాబు, ఖుషి ఏది అంటూ అడుగుతారు బామ్మగారు. తను పడుకుంది గ్రాని, దుర్గతో లంచ్ ప్లేట్ రూముకి పంపించు, నాకు చిన్న వర్క్ ఉంది, బయటకు వెళ్ళి వస్తాను అంటూ బామ్మగారికి చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు దేవ్. వెళ్తున్న దేవుని చూసి ఎవరికి వారు తినడంలో బిజీ అవుతారు. దేవ్ చెప్పినట్టే ఫుడ్ ఉన్న ప్లేట్ ఇంకా వాటర్ బాటిల్ టేబుల్పై పెట్టి సౌండ్ చేయకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది దుర్గా. బయటకు వెళ్ళిన దేవ్ కొంచెం సేపు విశాలమైన రోడ్లపై తిరిగి గంట గడిచాక తన రూమ్ చేరుతాడు తిరిగి. దుర్గా రూమ్లో పెట్టినవి పెట్టినట్టే ఉండడంతో పడుకున్న ఖుషి బుగ్గపై తట్టి ఆమెకి మెలకువ తెప్పిస్తాడు. కళ్ళు నలుపుకుంటూ లేచిన ఖుషి ఎదురుగా ఫుడ్ ప్లేట్తో ఉన్న దేవుని చూసి కళ్ళు ఆటోమేటిక్గా పెద్దవి చేస్తుంది. మీరు అంటున్న ఖుషి చేతుల్లో ప్లేట్ పెట్టి తిను, చాలా టైం అయింది అని చెప్పి తిరిగి ల్యాప్టాప్తో ఆమె పక్కన కూర్చుంటాడు దేవ్. మీరు తిన్నారా అన్న ఆమెకు అన్నది అతని సమాధానం అయితే రైస్ కర్రీతో మిక్స్ చేసి మొదటి ముద్దను దేవ్ నోటికి అందిస్తుంది ఖుషి. ఖుషి పెట్టిన ముద్దను ఆమె చేతిని మార్చి మార్చి చూస్తూ పక్కన స్పూన్తో రైస్ తింటాడు దేవ్. నేను పెడితే తినరా? ముద్దను ప్లేట్లో పాడేసి పక్కన పెట్టి లెగుస్తున్న ఆమెను లేవనివ్వకుండా చేయి పట్టుకుంటాడు దేవ్. దేవ్ లాగిన ఫోర్స్కి సోఫాలో బౌన్స్ అవుతుంది ఆమె. సరిగ్గా కూర్చున్నాక ప్లేట్ ఆమె ఒడిలో పెట్టి తిను అన్నట్టు చూస్తాడు దేవ్. అయినా ఆమె నుండి రియాక్షన్ లేకపోవడంతో స్పూన్తో ఫుడ్ తినిపిస్తాడు. ఇంకా బెట్టు చేస్తే ఏం చేస్తాడో అని అతడి ఎరుపు రంగు నలుపుకున్న ముఖాన్ని చూస్తూ నోరు తెరిచేస్తుంది ఖుషి. ఖుషి కొంచెం తిన్నాక దేవ్ చేతిలో నుండి స్పూన్ తీసుకొని అతడికి తినిపిస్తుంది. మారు మాట్లాడకుండా ఇద్దరూ లంచ్ ఫినిష్ చేస్తారు జంటగా. అలా లంచ్ ఫినిష్ అయ్యాక దేవ్ ల్యాప్టాప్తో పడుతున్న కుస్తీలు చూసి బాల్కనీలోకి వెళ్తుంది. ఎంత మునిగే వర్క్లో ఉన్నా ఓ కంట ఖుషిని గమనిస్తూనే ఉంటాడు దేవ్. మరి ఆరు సంవత్సరాల నుంచి అదే పని అలవాటు కదా, అదే ఖుషిని చూడటం. వర్క్ కంప్లీట్ అవ్వడంతో ల్యాప్టాప్ పక్కన పెట్టేసి అతడి అడుగులను ఖుషి వైపు నడిపిస్తాడు దేవ్. ఏంటి చలిలో పడుకునే ఉద్దేశం లేదా? ఆమె భుజంపై గడ్డ మాంచి చెవి దగ్గరగా వినిపించిన దేవ్ వాయిస్కి ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకి తప్పుకుంటుంది ఖుషి. తను జరగడంతో సరిగ్గా నిలుచొని నీకక్కడంతా ఓకేనా అని అడుగుతాడు దేవ్. అంతా ఓకే. కావ్య, చరణ్, బామ్మగారు, పద్మాత్తయ్య, చివరికి దుర్గా నాతో చాలా బాగా కలిసిపోయారు. నాకు ఇంత మంచి ఫ్యామిలీ దొరుకుద్ది అని నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. మా ఇంట్లో నేను ఒక్కదాన్నే, ఫ్రెండ్స్ కూడా చాలా తక్కువ. ఇప్పుడైతే అసలు టచ్లోనే లేను నేను ఎవ్వరితోనూ. నాకు ఉన్న ఒకే ఒక్క బంధం ఈ ప్రపంచంలో మా అమ్మ. కానీ ఇప్పుడు బామ్మగారు, పద్మాత్తయ్య గారు, మరిదిగా చరణ్, మరదలుగా కావ్య, అన్నయ్యలా జాన్, ఇంతమంది ఉన్నారు. నాకు ఇక్కడ బాగోకుండా ఎలా ఉంటుంది అంటూ ఖుషి మెరిసే కళ్ళతో చెబుతుంది. అందరి పేర్లు వాళ్ళతో ఉండే రిలేషన్స్ చెప్పినా దేవ్ పేరు కానీ రిలేషన్ కానీ చెప్పకపోవడంతో ఇక తనతో మాట్లాడలేక నాకు నిద్ర వస్తుంది పడుకుంటాను అంటూ అక్కడి నుండి దేవ్ వెళ్ళబోతుంటే ఒక్క నిమిషం దేవ్ గారు అంటూ పిలుస్తుంది ఖుషి. ఉన్న చోటనే నిల్చుంటాడు తప్పితే వెనక్కి తిరగడు. ఈ బంధాలు రావడానికి కారణం మీరే. మీరు పెళ్ళికి ముందే చెప్పారు కేవలం ఒక సంవత్సరం మన పెళ్ళి అని. నేను దానికి కట్టుబడి ఉంటాను. కానీ నాకు ఒక ప్రామిస్ చెయ్యండి. అదేంటంటే వన్ ఇయర్ తర్వాత మనం విడిపోయినా నన్ను మీ కుటుంబంలో ఒక మనిషిగా చూస్తారా అంటూ కళ్ళ నిండుగా ఉన్న కన్నీళ్ళతో వణుకుతున్న గొంతుతో అడుగుతుంది ఖుషి.
ఆమె అడిగిన ప్రశ్న అతడి గుండెను బాధ పెట్టేది అయినా సమాధానం చెప్పకుండా బెడ్పై పడుకుంటాడు దేవ్. తన ప్రశ్నకి ఎటువంటి సమాధానం చెప్పకుండా దేవ్ వెళ్ళిపోవడంతో ఉన్న చోటనే గంట కాలం గడిపి తిరిగి రూమ్కి వెళ్తుంది. ఒక సైడ్కి తిరిగి పడుకున్న దేవ్ ముందు నేలపై కూర్చొని, ఎందుకు దేవ్ గారు మిమ్మల్ని చూసినా మీరు నా చుట్టుపక్కలున్న నా గుండె చాలా వేగంగా కొట్టుకుంటుంది, మీరే చూడండి అంటూ నిద్రలో ఉన్న దేవ్ చేతిని తన గుండెపై పెట్టుకొని వేగాన్ని అతడికి పరిచయం చేస్తుంది. మనం కలిసి ఒక్క వారం కూడా కాలేదు, ఎందుకు నేను మీకు ఇంత దగ్గర కావాలని ట్రై చేస్తున్నాను? మీరు సంవత్సరం తర్వాత వదిలేస్తారని తెలిసినా మిమ్మల్ని ఎందుకు ప్రేమిస్తుంది, మిమ్మల్ని ఎందుకు కోరుకుంటుంది పిచ్చి మనసు అంటూ తనలో తానే మాట్లాడుకొని మళ్ళీ యథాస్థానంలో దేవు చేతిని ఉంచి అతడి నుదుటిపై అంటీ అంటనట్టుగా కిస్ చేసి, మీ నుండి దూరం అనే మాటను కూడా నేను తట్టుకోలేకపోతున్నా దేవు గారు, నన్ను ఎప్పటికీ వదిలేకండి ప్లీజ్ అని నిద్రలో ఉన్న అతడికి తన గోడు చెప్పుకొని దేవ్ కదలడంతో పైకి లేచి బెడ్కి మరోవైపు వెళ్ళి పడుకుంటుంది ఖుషి. కళ్ళు తెరవకుండానే ఖుషి మాటలు విన్న దేవ్ అతడి కళ్ళ వెంబట కన్నీరు కారుస్తాడు నిశ్శబ్దంగా. నీకే కాదు ఖుషి, నాకు కూడా నువ్వు దగ్గరలో ఉన్నా నా గుండె కూడా నీ గుండెలాగే చాలా వేగంగా కొట్టుకుంటుంది. పిచ్చి ఖుషి, నా నుండి ఎటు దూరం కాకూడదనే కదా నిన్ను భయపెట్టి మరీ పెళ్లి చేసుకున్నాను. అటువంటిది నిన్ను దూరం చేసుకుంటానా? ఒకవేళ తప్పని పరిస్థితుల్లో దూరం వస్తే అసలు నా ప్రాణం నిలుస్తుందా? మనం కలిసి ఒక వారం కాలేదు అని నువ్వనుకుంటున్నావు, కానీ మనది గత జన్మల బంధమని నేను అనుకుంటున్నాను. లేకపోతే నా నుండి దూరంగా ఉన్న నా ప్రెజెన్స్ నీకెలా తెలుస్తుంది? నా కోసం నువ్వెలా వెయిట్ చేస్తున్నావు ఇంతకాలం? నీకు పెళ్ళి అయిపోయింది అన్నప్పుడే నేను చనిపోకుండా ఎందుకు బ్రతుకున్నానో ఇప్పుడే తెలిసింది ఖుషి. నిన్ను నా నుండి ఎప్పటికీ దూరం కానివ్వను ఖుషి. ఇప్పుడే నా ప్రేమను చెప్తే నువ్వెలా ఫీల్ అవుతావా అనే సందేహం, నమ్ముతావో నమ్మవో అన్న భయం, అలేఖ్యతో ఎందుకు పెళ్ళి ఒప్పుకున్నావు అంటే నా దగ్గర లేని సమాధానం. అన్నిటికన్నా ఇంపార్టెంట్, నువ్వు నన్నుగా చూసి I love you Dev అని చెప్పినప్పుడు నా ప్రేమ విషయం నీతో చెప్పి నువ్వు కోరుకున్నట్టుగానే మన పెళ్ళి గ్రాండ్గా చేసుకోవచ్చు ఖుషి అంటూ మనసులో అనుకొని ఖుషి వైపుకు తిరిగి పడుకుంటాడు దేవ్. చెదిరిన చీర నుండి కనబడుతున్న అందాల విందును చూస్తూ మాటలు మరుస్తాడు దేవ్. ప్రేమించిన అమ్మాయిని పొందడం ఎంత కష్టమో ఆ అమ్మాయికి తన ప్రేమను తెలియజేయడం కూడా అంతే కష్టం. అదే అమ్మాయి మన పక్కనే ఉండి ఆమె అందించే అందాల విందు అందుకోకుండా బాధపడడం ఇంకా కష్టం అంటూ తన పరిస్థితికి తనపై తానే జాలిపడుతూ, రేపటి నుండి దీనికి శారీ కాకుండా నైట్ డ్రెస్ వేర్ చేయమని చెప్పాలి అనుకుంటూ ఖుషీని చూస్తూ తెల్లవార్లు గడిపేస్తాడు దేవ్. ఇవి ఏవీ తెలియని ఖుషి హాయిగా బజ్జుంటుంది దేవ్ కష్టం ఎరుగలేక. అలా కొన్ని డేస్ పాస్ అవుతూ ఉన్నాయి. ఖుషి తింగర్తనంతో, దేవ్ తన ప్రేమను చెప్పలేనితనంతో, జాన్ ఖుషి దేవ్ ఇద్దరి మధ్య ఉన్న పిచ్చితనంతో, శరణ్ దేవిచ్చిన విలువను నిలబెట్టుకోవాలి అనే తనంతో, నేను రాస్తూ చదువుతున్న స్టోరీ జనాలకు నచ్చుతుందా లేదా అనే పిచ్చితనంతో అలా రోజులు గడుస్తున్నాయి. వన్ ఫైన్ మార్నింగ్ ఇంట్లో బాయ్స్ అందరూ ఆఫీస్లో తేలితే మిగిలిన ఆడవారు షాపింగ్ మాల్లో తేలారు. బామ్మగారు పద్మగారు శారీ సెక్షన్లో మునిగితే ఖుషీ కావ్య మాత్రం వేరే సెక్షన్లో తేలారు. ఈ కొన్ని రోజుల్లోనే ఖుషీకి కావ్యకి మధ్య బాండింగ్ చాలా హై పిచ్లో పెరిగిపోయింది. వదినా ఏం తీసుకుంటావు ఇక్కడ అడిగింది కావ్య. నైట్ డ్రెస్సెస్ అండ్ కొన్ని టాప్స్ చుడిదార్స్ తీసుకోవాలి కావ్య అని చెప్పి తనకు చిరాకైన షాపింగ్ని దేవ్ కోసం చేస్తుంది ఖుషి. అమ్మాయిలకి షాపింగ్ అంటే పిచ్చి ఉంటుంది, కానీ నీకేంటి వదినా షాపింగ్ అంటే ఇంత చిరాకు అని డ్రెస్సెస్ సెలెక్ట్ చేస్తూ అడుగుతుంది కావ్య. నిజానికి చిరాకు కాదు కావ్య, సెలెక్ట్ చేయడం తెలియదు. చిన్నప్పటి నుండి కూడా మీ ఇంటికి వచ్చే వరకు అమ్మే కొనేది నాకు అన్నీ, అందుకే నాకేం కొనుక్కోవాలన్నా ఎంతకి కొనుక్కోవాలో కూడా తెలియదు అని ఖుషి తన బాధ చెబుతుంటే, ఏమీ తెలియదు అంటేనే మా అన్నయ్యని సెలెక్ట్ చేసుకున్నావు, you lucky girl వదిన అంటూ నవ్వుతున్న కావ్యను చూసి ఖుషి కూడా నవ్వుతుంది. Excuse me girls, can I help you అంటున్న అతడి వాయిస్కి వెనక్కి చూసి ఖుషి నొసలు ముడివేస్తే కావ్య నోట్లో వాటర్ ఫాల్స్ ఓపెన్ అవుతాయి. మీరు అంటూ తన ఎదుటున్న వ్యక్తిని గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ నొసలు ముడిచి చూస్తున్న ఖుషి చూపును అర్థం చేసుకున్న అతడు, నేనేనండి, ఫ్యూ డేస్ బ్యాక్ నైట్ రౌడీలు చేజింగ్ అంటూ ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేస్తాడు అభి. గుర్తున్నారు, అలా ఎలా మిమ్మల్ని మర్చిపోతాను అంది ఖుషి. శారీలో అందంగా ఉన్న ఖుషీనే చూస్తూ, అవును నేనేనండి, మీకోసం ఎప్పటి నుండో వెతుకుతున్నానో తెలుసా అంటాడు అభి. హో, I'm very very sorry అండి, ఆ నైట్ తర్వాత మిమ్మల్ని కలిసే అవకాశం రాలేదు, నిజంగా వెరీ సారీ అండి రిక్వెస్టింగ్ ఫేస్ పెట్టి చెప్తున్న ఖుషీని చూస్తూ నవ్వి, it's okay అండి, హాయ్ అభి, అభిరామ్ నేను నవ్వుతూ చెప్తున్న అతడి చేతిలో చెయ్యి కలిపి ఖుషి అని చెబుతుంది ఖుషి. తను అంటూ అతనినే రెప్పకొట్టక చూస్తున్న కావ్యాన్ని ఉద్దేశిస్తూ ఖుషిని అడుగుతాడు అభి. తను నా కజిన్ కావ్య అంటూ కావ్యను కదిపి ఈ లోకంలోకి తీసుకొస్తుంది ఖుషి. హాయ్ అంటూ చెయ్యి ఊపుతున్న కావ్యను చూస్తూ హాయ్ కావ్య, నేను అభిరామ్ అని తనని ఇంట్రడ్యూస్ చేసుకొని ఖుషి వైపు చూస్తూ కాఫీ అంటూ క్యూట్గా అడుగుతాడు అభి. ఖుషి కన్నా ముందే కావ్య ఓకే అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తుంది. మాల్లో ఉన్న ఫుడ్ కోర్ట్ వైపు పడతాయి ముగ్గురి అడుగులు. ఖాళీ టేబుల్ దగ్గర కూర్చొని కాఫీ ఆర్డర్ పెడతాడు అభి. రింగ్ అవుతున్న ఫోన్ లిఫ్ట్ చేసిన ఖుషి, బామ్మగారు మేము ఫుడ్ కోర్ట్లో ఉన్నాము, మీరు ఇక్కడికే రండి అంటూ వివరం చెప్పి కాల్ కట్ చేసేస్తుంది. ఇంకా ఎవరైనా రావాలా అని స్మైల్తో అడుగుతున్న అభిని చూస్తూ అవును మా బామ్మగారు ఇంకా అత్తయ్య రావాలి అంటుంది ఖుషి. ఓకే వెయిట్ చేద్దాం అని చెప్పి కొంచెంసేపు ఖుషిని మాటల్లో పెడతాడు అభి. ఖుషి మనసు తెలుసుకోవడం కోసం ఖుషితో ఎంత మాటలు కలిపినా ఎక్కడా కూడా పెళ్ళైనట్టు బయట పెట్టదు ఖుషి. ఈలోపు అక్కడికి వచ్చిన బామ్మగారు పద్మకి అభిని పరిచయం చేస్తుంది ఖుషి. అభికి బామ్మగారికి ముందే తెలుసు, కానీ ఆవిడ పెరిగిన ఏజ్ వల్ల అతన్ని గుర్తుపట్టరు. అలాగే మిగిలిన వాళ్ళని చిన్నప్పుడు ఒకసారి ఎప్పుడో చూశారు కాబట్టి వాళ్ళు కూడా అభిని గుర్తుపట్టరు. జాన్ అయితే పరిచయమే, అది కూడా దేవ్ వల్ల. అదే బామ్మ మొన్న నైట్ రౌడీల దగ్గర నన్ను సేవ్ చేసింది ఆయనే అంటూ చెప్పి అభిని మరోసారి పరిచయం చేసి కుర్చీలో కూర్చుంటుంది. సరదాగా అందరితో కలిసిపోయే అభి క్యారెక్టర్ అక్కడున్న అందరికీ బాగా నచ్చుతుంది. బామ్మగారైతే అబ్బాయి వెరీ గుడ్డు అనే సర్టిఫికెట్ అభికి ఇచ్చేస్తారు. అలా ఆ మధ్యాహ్నం గడిచి ఈవినింగ్ అవడంతో అక్కడే లంచ్ కంప్లీట్ చేసుకొని కావ్య బలవంతంపై కొన్ని సెల్ఫీస్తో పాటు ఫ్యామిలీ పిక్స్ కూడా తీసుకొని ఇంటి బాట పడుతుంది ఖుషి. వెళ్తున్న ఆమెను చూస్తూ అనుకోకుండా ఖుషి టచ్ చేసిన తన చేతిని చూసుకుంటూ I love you ఖుషి మనసులో అనుకుంటూ తన ఇంటికి చేరుతాడు అభి. ఈవినింగ్కి ఇంటికి చేరిన ఖుషి కొంచెం సేపు హాల్లో మీటింగ్ వేసి అది కంప్లీట్ అయ్యాక రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొన్న డ్రెస్సెస్ని కబోర్డ్లో సర్దుతుంది. అప్పుడే ఆఫీస్ నుండి వస్తున్న దేవ్ ల్యాప్టాప్ బ్యాగ్ బెడ్పై విసిరి బట్టలు సర్దుతున్న ఖుషిని ఫోర్స్గా తన వైపు లాక్కొని గట్టిగా హగ్ చేసుకుంటాడు. అది కలో లేకపోతే నిజమో తెలియక అతడు పట్టుకున్న విధానం దేవులోని కోపాన్ని ఖుషికి తెలియజేయడంతో ఎటూ కదలలేక బొమ్మలా బిగుసుకుపోయి ఉంటుంది ఖుషి.
ముట్టుకోకపోతేమో ఏడుస్తుంది. దేవ్ ముట్టుకుంటే టెన్షన్తో పారిపోతుంది. పోనీలే కదా అని మంచి అవకాశం ఖుషీకి కలిగిస్తే ఆ టెన్షన్ పొజిషన్లో నుంచుంటుంది. ఎలారా బాబు ఈ పిల్లతో? మీరే చెప్పండి ఫ్రెండ్స్, ఖుషి పద్ధతి అసలు ఏమైనా బాగుందా? అండ్ ఈరోజు అప్డేట్ ఇక్కడితో అయిపోయిందండి. స్టోరీ అయితే కంటిన్యూ అవుతుంది. అలాగే మా దేవ్ ఖుషీల ప్రేమాయణం మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పాడేయండి ఒక కామెంట్ చేసి. అండ్ మా స్టోరీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా స్టోరీస్ నచ్చి మమ్మల్ని ప్రోత్సహించాలి అనుకుంటే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching all.